బ్యాలెట్ ముద్దు, బ్యాలెట్ ముద్దు, ఈవీఎంలు వద్దు, ఈవీఎంలు వద్దు. ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచే ఎన్నికలను పట్టుబడదాం. ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచే ఎన్నికలను, ప్రజాస్వామ్యం గెలిచే ఎన్నికలను. ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమం వర్ధిల్లాలి. ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమం వర్ధిల్లాలి. ఈవీఎంలు వద్దు, ఈవీఎంలు వద్దు. చలో హైదరాబాద్, చలో చలో హైదరాబాద్, చలో హైదరాబాద్. చలి ఈవీఎంల వ్యతిరేక జాతీయ ఉద్యమాన్ని విజయవంతం చేయాలి. ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమాన్ని ఈ సౌత్ ఇండియాకు ముఖద్వారమైనటువంటి హైదరాబాద్ మహానగరంలో నిర్వహించ తలపెట్టినటువంటి ఓకేనా, 2 మినిట్స్. జై భారత రాజ్యాంగం, జై భారత ప్రజాస్వామ్యం. ఇవాళ వచ్చేసి ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమంలో భాగంగా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు అన్నటువంటి నినాదంతో ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచే ఎన్నికల కోసం పట్టుబడదాం, ఉద్యమిద్దాం, పోరాటం చేద్దాం, అవసరమైతే ప్రజాస్వామ్య యుద్ధం కూడా చేస్తామని చెప్పేసి పిలుపునిస్తూ హైదరాబాద్లో 13వ తారీఖు నాడు శనివారము హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరపతలపెట్టినటువంటి ఈవీఎం వ్యతిరేక ఉద్యమ సదస్సును జయప్రదం చేయమని ఇక్కడ స్థానిక కడప నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి స్థానికంగా ఉండేటువంటి వివిధ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఈ యొక్క ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమానికి సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలను తెలియజేసుకుంటూ, ఇవాళ భారత ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం, భారతదేశం 10 కాలాల పాటు శాశ్వతంగా మనుగడ సాధించాలి అంటే ఎన్నికల నిర్వహణలో చోటు చేసుకున్నటువంటి లొసుగులు, లోపాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అవకతవకలు, అక్రమాలన్నీ లేని ఎన్నికలను కోరాల్సినటువంటి బాధ్యత భారతీయ పౌరులంగా మనందరిపైన ఉంది. ఇవాళ ఎందుకు బలహీనమైనటువంటి పరిస్థితుల్లోకి ప్రజాస్వామ్యం నెట్టబడుతుంది అంటే ఎన్నికల నిర్వహణ లోపముంది. ఎన్నికల్లో ప్రతి అడుగడుగునా అవినీతి అవకతవకల్లో భాగంగా డబ్బు, మద్యము, ఇతర ప్రలోభాలతో పాటు దొంగ ఓట్లు, రిగ్గింగు, ఈవీఎం అవకతవకలు లాంటివి పెద్ద ఎత్తున చోటు చేసుకోవడం వల్లనే ఇవాళ వచ్చేసి భారతీయ ప్రజాస్వామ్యం ఈ స్థితిలోకి నెట్టబడింది. ఇవాళ అభివృద్ధి చెందినటువంటి ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఇవాళ బ్యాలెట్తో ఎన్నికలకు పోతున్నాయి. మనము అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి భారతదేశము ఎందుకు కానీ ఈవీఎంలతోటి ఎన్నికలకు పోతున్నామో ఒకసారి విజ్ఞులు, మేధావులు, చైతన్యవంతులైనటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు గమనించమని కోరుతా ఉన్నాం. ఇటీవలి కాలంలో ఈవీఎంల పైన అనేక రకాలుగా అనుమానాలు ఉన్నాయి, అనేక రకాలుగా అపోహలు ఉన్నాయి. వీటికి బొంద పెట్టాలి, వీటిని భగ్నం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజలు కోరుకుంటున్నారు. అయితే కొన్ని రాజకీయ పార్టీలు ఈవీఎంలతోటే మేము ఓటమి పాలైనామని చెప్పుకుంటూ ఈవీఎంల పైన నేరుగా ధ్వజమెత్తకుండా, ఈవీఎంల పైన నేరుగా పోరాటాలు చేయకుండా చేస్తున్నటువంటి వాళ్లకు మద్దతుగా అండగా నిలవకుండా కేవలం లాలూచీ వ్యవహారంతో లాలూచీ రాజకీయాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో, దక్షిణ భారతదేశంలో, భారతదేశంలో కొనసాగుతుంది. ఈ పరిస్థితి మారాలి అంటే గనక ఎన్ని స్వచ్ఛమైన ఎన్నికలు, నిస్వార్థ ఎన్నికలు, నిజాయితీ ఎన్నికలు, ఎలాంటి అవకతవకలు లేని ఎన్నికలు, నిష్పక్షపాత ఎన్నికలు జరిగితేనే ఈ భారతదేశం బ్రతికి బట్ట కడుతుంది. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యం కుప్పకూలడం ఖాయం. ఈ ప్రజా ఎన్నో త్యాగాలతోటి సాధించుకున్నటువంటి ఈ ప్రజాస్వామ్యం 10 కాలాల పాటు మనుగడ సాధించాలి అంటే బాధ్యత కలిగినటువంటి భారత పౌరులం, రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఎవరమైతే మనం ఉన్నామో మనమందరం కూడా ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమంలో భాగస్వాములై ఎక్కడికక్కడ ప్రజలను ఎడ్యుకేట్ చేసి, ప్రజలను సెన్సిటైజ్ చేసి, ప్రజలను మోటివేట్ చేసి ఆ దిశగా మంచి ఎన్నికలు, మంచి నిస్వార్థ ఎన్నికలు, పారదర్శకతతో కూడిన ఎన్నికలు, జవాబుదారితనంతో కూడిన ఎన్నికలు, నిష్పక్షపాత ఎన్నికలకు పట్టుబట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి స్పష్టంగా మనవి చేస్తూ, రేపు చలో హైదరాబాద్ కార్యక్రమం 13వ తారీఖు నాడు ఏదైతే తలపెట్టామో రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలే కాకుండా సమీపాన ఉన్నటువంటి ఇరుగు పొరుగు రాష్ట్రాలలోని వారు కూడా జయప్రదం చేయమని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.